దేశంలో అక్రమ వలసదారులు ఎంత ఎక్కువైపోయారంటే ఈరోజు ఎర్రకోటలో కూడా ప్రవేశించేస్తున్నారు. ఎర్రకోటలో రేపు ఆగస్టు 15 జరగబోయే వేడుకల్లో బాంబులు పెట్టడానికో లేకపోతే కుట్రలు చేయడానికో తెలియదు కానీ 5గురు బంగ్లాదేశ్ అక్రమ వలసదారులు అయితే వీళ్ళైతే చొరబడడానికి ప్రయత్నిస్తే వాళ్ళందరూ కూడా 20-25 సంవత్సరాల వారే. వారిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఎలాంటి పరిస్థితులు ఈరోజు రోహింగ్యాలు ఎక్కువైపోతే, అక్రమ వలసదారులు ఎక్కువైపోతే ఈరోజు దేశంలో ఎలాంటి పరిస్థితులు వస్తాయో చూడండి. అందుకే దీన్ని ఎన్ఆర్సీ ద్వారా బయటికి పంపించాలని ప్రయత్నం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావు శక్తులు, అలాగే సూడో సెక్యులరిస్టులు, విదేశీ శక్తులు, దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకుంటున్నటువంటి వ్యక్తులు అందరూ కలిసి ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. గత 60-70 సంవత్సరాలుగా రోహింగ్యా ముస్లింలతో ఈ దేశాన్ని నింపేశారు. అందుకే పశ్చిమ బెంగాల్ మన చేతికి రాదు, జార్ఖండ్ మన చేతికి రాదు, మరికొన్ని రాష్ట్రాల్లో కూడా అదే విధంగా రోహింగ్యాలను తీసుకొచ్చి ఇప్పుడు దేశం మొత్తం మీద కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నాయి కదా. ఈరోజు ఎర్రకోటలోకే వాళ్ళు ప్రవేశిస్తున్నారు, రేపు పొద్దున మన ఇంట్లో కూడా ప్రవేశిస్తారు. ఇక మొత్తం వీళ్ళు పెరిగిపోయిన తర్వాత ఈ దేశం మొత్తం ఒక 40-50 ఒక 50 కోట్ల మంది ముస్లిమ్స్ అయిపోతే, ఈ రోహింగ్యాలు ఒక 20 కోట్ల మంది కనుక ఇక్కడ చొరబడితే పూర్తిగా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోద్ది ఈ దేశం. అప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇండియా ఈ మూడు కలిసిపోతే ఇంకా 100 కోట్ల పైగానే ముస్లిమ్స్ అవుతారు. ఇంకెవడు వాళ్ళని ఆపుతాడు? ఆల్రెడీ ఇప్పటికే దేశం ప్రపంచంలో 250 కోట్ల మంది ఉన్నారు కదా. భారతదేశాన్ని కనుక విచ్ఛిన్నం చేయగలిగి, భారతదేశాన్ని కనుక ఇస్లాం దేశంగా తయారు చేయగలిగితే ఇంకా ప్రపంచంలో ఇంకా వాళ్ళకి అడ్డే లేదు. అదే ప్రణాళిక, ఒక మిషన్ కోసం పనిచేస్తున్నారు. మతం మారలేదని ప్రేమించి, అంటే లవ్ జిహాద్ అన్నమాట. ఇలాంటి లవ్ జిహాదులు, ఆర్థిక జిహాదులు, అన్ని విధాలుగా ప్రణాళికలు రచించి టూరిజం జిహాదులు కూడా జరుగుతున్నాయి. ఇలాంటివి చెప్తే నమ్మరు మీరు. ఈరోజు ఎర్రకోటలోకే ప్రవేశించేస్తున్నారు. అదే ఎర్రకోటలో 7 అధికారులు ఏమొచ్చేసి నిర్లక్ష్యంగా వ్యవహరించారు. వాళ్ళందరినీ సస్పెండ్ చేశారులేండి. కానీ నిజంగా ఎందుకు మన దేశంలో బాంబులు పేలుతున్నాయి, ఎందుకు మనల్ని చేస్తారంటే, ఒకటేమొచ్చి ఉగ్రవాదులు వాళ్ళు మిషన్ కోసం పనిచేస్తారు, ఇక్కడేమో అధికారులు ఏమొచ్చేసి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. అంతా జరిగిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏంటి లాభం? ఇదే మన దేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం.